జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం రాగానే వెను వెంటనే షష్ఠగ్రహ కూటమి రావడం, అలానే గ్రహణాలు కూడా మనకి సంభవించడం, ఆ తర్వాత మనకి ఏప్రిల్ మాసంలో పరిహారాలు చూసుకోవడం జరుగుతూ ఉంది. అయితే ఇప్పుడు మనకి మే మాసం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మనకి ద్వాదశ రాసుల వారికి ఎలా ఉంటుంది, అలానే ఈ ఏప్రిల్ అయిపోయిన తర్వాత వచ్చేటువంటి మే మాసం రెండు వేల ఇరవై సంవత్సరంలో మనకి మే పదిహేనో తారీఖు నుంచి మనకి పుష్కరాలు కూడా ప్రారంభమవుతూ ఉన్నాయి. ఈ యొక్క సరస్వతి నది పుష్కరాలు అనేది ప్రారంభమవుతూ ఉన్నాయి. ఇవి పన్నెండు రోజులు ప్రకారంగా చేస్తాం జరుగుతూ ఉంది. అయితే ప్రతి ఒక్కరూ సరస్వతి నది తీరం వరకు వెళ్ళలేరు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తమ సమీప దూరంలో ఉన్నటువంటి నదులు కావచ్చు, అలానే సముద్ర స్నానం కూడా ఆచరించేటువంటి క్రియలు ఉన్నాయి. అలానే మనకి ఇంకా అంత సమీప దూరంలో ఉన్నటువంటి కాలువలు, సెలయేర్లు, బ్రహ్మగుండాలు, కోనేర్లు, అలానే మీకు సమీప దూరంలో ఎలాంటి వాటి ఉంటే కూడా అక్కడ సదుపాయ నిమిత్తంగా స్నానం చేసేటువంటి క్రియ ప్రక్రియలు ఉన్నంత మాత్రాన స్నానం చేస్తే ఆచరిస్తే సరిపోతుంది. మరొకటి, ఈ యొక్క స్నానం ఆచరించడం ఈ పుష్కర కాలం కూడా ఎలా ఉంటుంది అంటే కనుక పెద్దలకి చేసేటువంటి కార్యక్రమాలన్నీ కూడా చేసుకుంటే చాలా ఉన్నతంగా ఉంటుంది. అన్ని రకాల రుగ్మతలు కూడా తొలగిపోయేలా ఉంటుంది. అందులో మనకి ముఖ్యంగా ద్వాదశ రాశుల వారు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా సముద్ర స్నానం కానీ నదీ స్నానం కానీ ఆచరించడం ద్వారా వారికి ఉన్నటువంటి రుగ్మతలన్నీ కూడా తొలగిపోయేలా ఉంటుంది. కాబట్టి ముందుగా మనకి ఈ యొక్క రాశి మనకి మొదటిగా అయితే మనకి ఈ వృషభ రాశిని చూసినట్టయితే కనుక ఈ వృషభ రాశి వారు ఈ మే మాసం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అన్ని రకాల అనుకూలంగా ఉన్నది అని మనం భావించవచ్చు. ఎందుకంటే కనుక మనకి పోయినటువంటి మాసాలన్నిటికన్నా కూడా ఈ యొక్క మాసంలో కొంతమేర మనకి వెసులుబాటు ఉంది అని చెప్పవచ్చు. ఎందుకంటే మనకి పన్నెండో స్థానంలో రవి బుధులు ఉన్నారు, పదకొండో స్థానంలో శనితో పాటు శుక్రుడు ఉన్నాడు. అంటే రెండందరూ మనకి లాసే కదా, ఎక్కడ గురువు గారు మనకి మంచి జరుగుతుంది అని అనుకోవచ్చు. జరుగుతుంది. ఎలా అంటే మనకి మొదటి స్థానంలో ఉన్నటువంటి గురువు ఎవరైతే ఉన్నారో ఆయన మనకి రెండో స్థానంలోకి రావడం జరుగుతూ ఉంది. ఈ వృషభ రాశి వారికి రెండో స్థానంలో గురువు ఎప్పుడు వస్తారంటే మే పదిహేనో తారీఖు వస్తారు. అక్కడి నుంచి మనకి పుష్కరాలు కూడా ఏర్పడతా ఉన్నాయి. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే పదిహేనో తారీఖు నుంచి మనకి సరస్వతి నది పుష్కరాలు కూడా సంభవిస్తూ ఉన్నాయి.
ఆ సరస్వతి నది పుష్కరాల్లో ద్వాదశ రాశుల వారందరూ కూడా స్నానం ఆచరించడం, పుణ్యస్నానాలు ఆచరించడం, అలానే పెద్దలు చేయాల్సినటువంటి కార్యక్రమాలు ఇంత ముందున్న మనకి చేయకపోయిన ఉన్నట్టయితే కనుక అవన్నీ కూడా నిర్వర్తించుకోవడం వలన వారు స్వర్గద్వారక దర్శనం ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. మనలో ఉన్నటువంటి రుమ్మతులన్నిటితో పాటు పూర్వీకుల శాపం, పూర్వీకుల దోషం అవన్నీ కూడా తొలగిపోయేలా ఉన్నాయి సారీ తొలగిపోయేలా ఉన్నాయి. అయితే వృషభ రాశి వారికి ముఖ్యంగా ఈ యొక్క మే మాసం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో గొప్పగా సాధించేటువంటి పనులు ఉన్నాయి. అవి ఏంటి అంటే పూర్వీకుల శాపం పూర్తిగా పోయేటువంటి అవకాశం కనపడుతూ ఉంది. అలానే ఇంట్లో పెద్దవారు ఎవరైతే ఉన్నారో, మీకన్నా పెద్దవారు ఉంటే వారి ఆరోగ్యం కొంతమేర క్షీణించేలా ఉంది కాబట్టి వారిని చిన్నగా సమస్య ఉన్నప్పుడే ఏదైనా వైద్యుని దగ్గరికి వెళ్ళేసి పరీక్ష నిర్వహించడం మంచిది. వృషభ రాశి వారు చిన్నవారిగా ఉన్నటువంటి ఇంట్లో ఎవరైనా ఉంటే కనుక ఎక్కడైనా దేవస్థానంలో నిద్ర చేయండి, మరీ మంచి జరుగుతుంది. ఏ రోజైనా, ఏ తిథైనా, ఏ నక్షత్రమైనా పర్వాలేదు. దేవస్థాన నిద్ర అనేది చాలా గొప్ప విషయం కాబట్టి మీరు చేసే ప్రయత్నం చేస్తే నేను ముందు చెప్పినటువంటి ఆరోగ్య సమస్య ఏదైతే ఉందో అది తీరేటువంటి అవకాశాలు కూడా లేకుండా పోలేదు. అలానే వృషభ రాశి వారు ముఖ్యంగా ఎవరైనా కోర్టుకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో చుక్కెదురై ఉంటే వారికి ఈ మాసంలో కూడా అలానే కనబడుతుంది కాబట్టి కొంతమేర వేచి ఉండడం మంచిది. పన్నెండో స్థానంలో రవి ఉన్నారు కాబట్టి ఆ బుధ బుధ బుధుడితో కలిసి ఉన్నటువంటి రవి మీకు ఇబ్బందికరంగా కనిపిస్తూ ఉన్నాడు. అలానే అబద్ధాలు విని మోసపోయే తత్వం కూడా కనపడుతూ ఉంది కాబట్టి అందుకోసమే దైవారాధనలో ఉండండి. ముఖ్యంగా దైవారాధనతో చేయండి. దైవారాధనతో పాటు దానాలు, ధర్మాలు, యజ్ఞాలు, యాగాలు, హోమాలు, జపాలు, తపాలు, ఇలా మీకు ఏదైతే తోస్తుందో మీ స్తోమత తగ్గట్టుగా ఈ వృషభ రాశి వారందరూ కూడా ఈ మే మాసం రెండు వేల ఇరవై సంవత్సరంలో చేసినట్లయితే కనుక ఖచ్చితంగా మీకు మంచి జరిగేదానికి ఆస్కారం కనబడుతూ ఉంది. భార్యాభర్తల మధ్యన ఎడబాటు ఏమైనా ఉంటే కూడా సకాలంగా అవి తీరేందుకు అవకాశం ఉంది. మూడో వ్యక్తిని నమ్మేసి ఇబ్బంది పడద్దు. పార్ట్నర్షిప్ వ్యాపారాలని ఇవన్నీ కూడా కొత్తగా మొదలు పెట్టేలా ఉంటే కనుక కొంతమేర ఆగటం మరి మంచి జరుగుతూ ఉంది కాబట్టి మీరు ప్రయత్నం చేయండి. అలానే రాజకీయ రంగంలో ఎవరైనా ఉంటే కనుక వారు కొంచెం జాగ్రత్తగా ఉండడం అనేది మరీ మంచిది. ఇది వృషభ రాశి వారు రాజకీయ రంగం చేసి ఉంటే వారి మీద నిందలు పడేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి కొంతమేర అది ఎప్పటి వరకు ఉందంటే మే పదిహేనో తారీఖు వరకు కనపడుతూ ఉంది. ఈ మే పదహారో తారీఖు నుంచి కొంతమేర మళ్ళీ వెసులుబాటు అనేది ఉంది కాబట్టి ఆ మేర జాగ్రత్తగా వహించుకోవడం మంచిది. అలానే ఈ యొక్క వృషభ రాశి వారికి మనకి ప్రతి మాసం ఇస్తున్నట్టుగానే ఈ మాసంలో కూడా పఠించవలసినటువంటి నెంబర్ Double five double four three eight six double five double four three eight six అనే నంబర్ని టూ ట్వంటీ ఫైవ్ టైమ్స్ కనుక పారాయణ రూపంగా చేయటం ద్వారా మరి మంచి జరుగుతూ ఉంది. అలానే ఏదైనా చేతిలో పండో పువ్వో పండు ఏదైనా ఫ్రూట్ చేతిలో పెట్టుకొని ఈ యొక్క నెంబర్ని టూ ట్వంటీ ఫైవ్ టైమ్స్ పారాయణం చేసి ఆ ఫ్రూట్ని ఏదైతే ఉందో తినడం ద్వారా మీలో ఉన్నటువంటి ఇబ్బందులు, ప్రకృతి నుంచి వచ్చే దోషాలు కూడా తొలగిపోతాయి. ఇంకా కూడా మీకు మంచి జరగాలంటే కనుక ఈ యొక్క చిన్న పరిహారం చేసుకుంటే సరిపోతుంది. అయితే కనుక ఈ రాశి వారు కనుక ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడంతో అదృష్టవంతులు అయ్యేదానికి ఎక్కువ అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీకు ఈ రాశి వారు చిన్న పరిహారం ఏంటంటే, మీరు చేయవలసినటువంటి పరిహారం ఏంటంటే కనుక ప్రతి మంగళవారం, ప్రతి బుధవారం ఏదైనా మీకు సమీప దూరంలో గోశాలలు కానీ, లేకుంటే కనుక మీకు ఎక్కడైనా మనకి రోడ్డు మీద నడిచే వెళ్ళేటువంటి గోవులు ఏవైతే ఉన్నాయో ఆ గోవులకి గోధుమ రొట్టెలు తినిపించడం, అలానే మీరు గరిక బెల్లం కలిపినటువంటి ఏదైతే పదార్థం ఉంటుందో అది గోవులకి తినిపించడం, మీరు ఎంత వెయిట్ అయితే ఉంటారో అంత వెయిట్ గలటువంటి వెజిటేబుల్స్ లేదా ఆకుకూరలు గోవుకి తినిపించడం ద్వారా మీకున్నటువంటి రుమ్మతులన్నీ కూడా తొలగిపోయేదానికి ఎక్కువ అవకాశం కనపడుతుంది. కాబట్టి ఈ మేర ప్రయత్నం చేయండి. మరొక రెమెడీ ఏంటంటే కనుక మీ దగ్గర ఏదైనా రాగి కాయిన్ సంబంధించిన మనకి పాత రోజుల్లో వాడేటువంటి రాగి కాయిన్ కానీ, లేకపోతే కనుక రాగి తీగ, రాగి నాణెం, రాగి రేకు, ఏదైనా రాగి పాత్ర, రాగి చెమ్ము, రాగి గ్లాసు, అలాంటిది ఏదైనా రాగికి సంబంధించినటువంటి వస్తువులు ఏమైనా ఉంటే కనుక అవి పాతవైనా కొత్తవైనా ఆల్రెడీ మీరు ఇంట్లో వాడి తీసి పడేసినటువంటి వస్తువులు ఏమైనా ఉంటే కూడా అవన్నీ కూడా మీరు ఏదైనా సముద్ర తీరం కానీ నదీ తీరానికి కానీ మీరు పుష్కరాల సమీపంలో పుష్కరాల నిమిత్తంగా మీరు స్నానం ఆచరించడానికి వెళ్ళినప్పుడు అయితే కనుక అవి ఏవైతే ఉన్నాయో అవి అందులో ఆ పుష్కర కాలంలో కనుక మీరు ఆ స్నానం ఆచరించేటప్పుడు అవి కూడా మీరు ఏదైతే మీ కోరికలు, ఏదైతే మీకు రుమ్మతులు, ఏవైతే మీకు తీరనటువంటి పితృల శాపాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోవాలి అనుకొని ఆ రాగి కాయను, అలానే చింతపండు, మనకి చింతకాయలు చింతపండు అని దొరుకుతాయి కదా, అలానే చింతపండు కూడా ఒక అరకిలో సుమారుగా మీరు ఆ కోరికలన్నీ కోరుకొని అవన్నీ కూడా మీకు కాలువలో వదిలేసినట్టయితే ఎవరైనా స్నానం ఆచరించిన మిమ్మట పుష్కరాలకి వెళ్ళలేని పరిస్థితిలో ఎవరైనా ఉంటే కనుక వారు సమీప దూరంలో ఉన్నటువంటి కాలువలు, చెరువులు, కుంటలు, వాగులు, కొనియేర్లు, సెలయేర్లు, బ్రహ్మగుండాలు ఇలాంటి వాటిలో ఎందులైనా సరే అవన్నీ కూడా మంగళవారం లేదా బుధవారం రోజున మీకు ఏవైతే విషయాలు ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ కూడా చెప్పేసి దాంట్లో వేసినట్టయితే కనుక ఖచ్చితంగా మీకు కోరినటువంటి కోరిక ఏదైతే ఉందో అవి తీరేందుకు ఆస్కారం ఎక్కువగా కనిపిస్తూ ఉంది. మరొక రెమెడీ, అలానే మీకు ఈ రాశి వారు ఏదైతే ఉన్నారో ఈ రాశి వారు చేసుకోవాల్సినటువంటి రెమెడీ ఏంటంటే కనుక మీరు ఏ సారీ ఏవైతే మనకి దొరికేటువంటి అంజీరు ఒక యాభై గ్రాములు, పిస్తా ఒక యాభై గ్రాములు, కుంకుమ పువ్వు ఒక రెండు గ్రాములు ఇవి తీసుకొని, పన్నీరు ఒక యాభై గ్రాములు తీసుకొని, మీరు ఆవు పాలు కానీ గేదె పాలు కానీ ఒక హాఫ్ లీటర్ తీసుకొని వాటిలో ఈ మిశ్రమాన్ని కలిపి చెరుకు రసం కూడా ఒక ఫిఫ్టీ ఎంఎల్ కలిపేసి కనుక ఈ యొక్క రసాన్ని మొత్తం తీసుకొని ఈ ద్రవ్యాన్ని నాగ పడిగల మీద కానీ, పుట్ట దగ్గర కానీ, లేదా వేప చెట్టు రావి చెట్టు కలిసిన దగ్గర కానీ, మేడి చెట్టు మారేడు చెట్టు దగ్గర కానీ, మీరు ఉసిరి చెట్టు దగ్గరైనా సరే ఈ యొక్క అభిషేకం మొదల్లో కనుక చేసినట్టయితే కనుక ఆ చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేసి దానిలో పోసినట్టయితే కనుక మీరు ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడేదానికి, విదేశీ ప్రయత్నం చేసేవారు కూడా ఖచ్చితంగా విదేశాలకు వెళ్ళేదానికి, ఇంటర్వ్యూస్ వెళ్ళేదానికి కూడా ఖచ్చితంగా ఇది ఆ తోడ్పడుతుంది. కాబట్టి ఈ రకమైనటువంటి పరిహారం చేసుకోవచ్చు. మరొక పరిహారం ఏంటంటే కనుక సజ్జలు ఏవైతే ఉన్నాయో ఈ సజ్జలు కూడా ప్రతిరోజు కూడా ఒక గుప్పెడు సజ్జలు మన ఇంట్లో ఏదన్నా మీకు కోళ్ళు పెంచితే కోళ్ళు కానీ, లేదా రోడ్డు మీద ఉండేటువంటి పావురాలకి పక్షులకి కనుక మీరు వేసినట్టయితే కనుక మీకున్నటువంటి ఆర్థిక స్థితిగతులే కాకుండా ఆరోగ్యపరంగా ఏదైనా సమస్యలు ఉన్నా కూడా శత్రుభయం శత్రుపీడ కూడా మీకు తొలగిపోయేలాగా ఉంటుంది. కాబట్టి ఈ మార మీరు ప్రయత్నం చేయండి. అలానే మనకి కర్పూరం బిళ్ళలు అని దొరుకుతాయి. ఈ కర్పూరం బిళ్ళలు ఒక ఐదు శనివారం రోజున ఒక ఐదు బిళ్ళలు తీసుకొని, అలానే మనకి ఇంటికి కట్టేటువంటి పట్టిక అని అంటారు. ఈ పట్టికను కూడా ఒక వంద నుంచి నూట యాభై గ్రాములు ఈ పట్టిక సేకరించుకొని, అలానే మనకి ముద్ద కర్పూరం అని దొరుకుతుంది. అంటే బిళ్ళ కర్పూరం ముద్ద కర్పూరం రెండు ఉంటాయి. అంటే ఇప్పుడు బిళ్ళ కర్పూరం ఒకటి నాలుగు తీసుకోవాలి, ముద్ద కర్పూరం కూడా ఒక పది గ్రాములు సుమారుగా తీసుకొని, అలానే మనకి వాంపు పటిక అని ఉంటుంది. అంటే ఈ వాంపు దినుసు ఏదైతే ఉంటుందో ఇవి కూడా తీసుకొని మీకు టేస్టింగ్ సాల్ట్ అని ఉంటుంది. ఈ టేస్టింగ్ సాల్ట్ కూడా ఇరవై గ్రాములు ఇరవై గ్రాములు తీసుకొని ఇవన్నీ కూడా మీరు ఒక తెల్లని వస్త్రంలో కానీ లేదా గ్రీన్ కలర్ వస్త్రంలో కానీ కలిపి వేయాలి. అలానే ఇంగువ కలిపినటువంటి నీరు ఏదైతే ఉందో దాంట్లో ఈ యొక్క ఏదైతే ఉందో ఇది ఒక గంట సేపు నానబెట్టిన తర్వాత ఆ గంట సేపు నానబెట్టినటువంటి వస్తువు ఏదైతే ఈ మూట ఉందో ముడుపు ఇవన్నీ కూడా ఆ డబ్బా డబ్బా మొత్తం తల చుట్టూ సెవెన్ టైమ్స్, తల దగ్గర నుంచి కాలు వరకు సెవెన్ టైమ్స్ తీసుకొని అవన్నీ కూడా పారేటువంటి నీటిలో వేయడం ద్వారా మీలో ఉన్నటువంటి రుగ్మతలే కాకుండా ఆర్థికపరమైన ఇబ్బందులే కాకుండా ఆరోగ్యపరంగా కనుక కాకుండా జాబులో వెసులుబాటు కూడా మీకు కనిపించేలా ఉంది. కాబట్టి ఈ మేర చిన్న ప్రయోగం చేయండి. అలానే జాబులో వెసులుబాటు, సొంతగా ఏదైనా గృహం కొనుక్కోవాలన్నా వాహనం కొనుక్కోవాలన్నా కూడా పితృదోషాలు ఏమైనా ఉంటే కూడా తొలగిపోతాయి. స్టమక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఎవరికైతే ఉన్నాయో వారికి కూడా ఇలా ఇలా చిన్న రెమెడీ చేయడం ద్వారా ఈ పరిహారం ద్వారా అన్ని రకాల రుగ్మతలు కూడా తొలగిపోయేలా ఉన్నాయి. కాబట్టి ఈ మేర ప్రయత్నం చేయండి. మరొక రెమెడీ,